హాయ్ అండి, ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బుని వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగున్నారా? ఈ దసరా హాలిడేస్ అన్నీ కూడా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నానండి. మీరు ఎలా ఎంజాయ్ చేశారనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ టిప్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మన సోప్ని అయితే ఎక్కువగా బట్టలకి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఎక్కువగా మన బట్టలకి ఇలా సోప్ను యూజ్ చేసేటప్పుడు ఎక్కువగా వాటర్లో వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా కొద్దిగా నెయిల్ పాలిష్ నాలుగు మూలలా ఇలా అప్లై చేసామనుకోండి, వాటర్లో వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో ఊడ్చే చీపురి మనం అనేక విధాలుగా ఇంట్లో ఊడుస్తూ ఉంటాం కదండి. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, వాళ్ళు ఎక్కువగా ఏమైనా తిని
పడేస్తూ ఉంటారు, చీమలు వచ్చేస్తూ ఉంటాయి, పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. అలాంటివి మనకు తెలియని క్రిములు కానీ, డస్ట్ కానీ, బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. అటువంటి బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం అస్తమానం వాటర్లో చీపుర్ని ఇలా క్లీన్ చేసామనుకోండి, చీపురు అంతా పాడైపోతుంది. కాబట్టి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొద్దిగా ఫేస్ పౌడర్, కొద్దిగా సాల్ట్, పసుపు ఈ మూడు మిక్సింగ్ చేసేసి చీపురు పైన ఇలా వేసేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపైన మనకి తెలియని డస్ట్ కానీ బ్యాక్టీరియా కానీ ఏదైనా ఫామ్ అయినా కూడా చక్కగా తొలగిపోతాయండి. పసుపు యాంటీబయాటిక్ చాలా చక్కగా యూజ్ అవుతుంది. అప్పుడప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి క్రిములు బ్యాక్టీరియా లేకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా నిమ్మకాయల్ని వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకుని ప్రతి ఒక్క నిమ్మకాయకి ఇలా పేపర్ రోల్ చేసేసి ఏదైనా ఒక బాక్స్లో కానీ లేదంటే ఏదైనా కవర్లో కానీ ఈ విధంగా స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇలా పేపర్ రోల్ చేయడం వల్ల న్యూస్ పేపరు తేమను ఇలాగ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి నిమ్మకాయలు మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నిమ్మకాయలు ఈ విధంగా స్టోర్ చేసుకోవటం వల్ల మనకి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. నెక్స్ట్ టిప్ తెలుసుకుందాం. మనకి ఒక్కోసారి శీతాకాలంలో కానీ వర్షాకాలంలో కానీ పెరుగు సరిగా తోడుకోక చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. పెరుగు చక్కగా తోడుకోవాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా గ్లాసులో కొద్దిగా మజ్జిగ వేసేసుకొని దీనిలో గోరువెచ్చలుగా ఉన్నప్పుడే పాలు పోసేసుకొని ఇలాగా ఎండుమిర్చి తొడుములు కానీ పచ్చిమిర్చి తొడుములు కానీ లేదంటే ఎండుమిర్చిని కానీ ఇలా పచ్చిమిర్చిని కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా వేసేసుకోవచ్చు అండి. తుంచేసి అందులో వేసుకుంటే ఒక వన్ అవర్ లోపలనే చక్కగా తోడుకుంటుందండి. ట్రై చేయండి. ఈ విధంగా మనకి ఇలా పచ్చిమిర్చి ఘాటు కూడా ఇలా చక్కగా తోడుకుంటుందండి. ఇలా మనకు ఒక్కోసారి నీళ్ళు నీళ్ళుగా ఉన్నట్లుగా పెరుగు సరిగ్గా తోడుకోక చాలా ఇబ్బంది పెట్టేస్తుంది ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం మార్కెట్ నుంచి ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా కవర్లు పెట్టేసి ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల వాటర్ బబుల్స్ ఏర్పడి లోపల గాలాడక తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అట్లా కాకుండా ఈ విధంగా ఒక పేపర్ తీసుకొని పేపర్లో రోల్ చేసేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన కిచెన్లో ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి మనకి చిన్న చిన్న దోమలు, ఈగలు, పురుగులు ఇలాంటివి వచ్చేస్తూ ఉంటాయి కదండి. చిన్న చిన్న దోమలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఆ దోమలు పోవాలంటే ఫ్రూట్స్ తొక్కలు కానీ లేదంటే మనకి ఇలా సీతాఫలాల తొక్కలు కానీ తిన్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో వేసేసి కిచెన్లో పెట్టేసామనుకోండి, అన్నీ కూడా అక్కడికి వస్తాయి, ఒక చోటకు వస్తాయి కాబట్టి తీసుకెళ్ళి పారబోసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఒలిచేసుకోవచ్చు. ఈ ట్రిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా వెల్లుల్లి వలవాలంటే నెయిల్స్ కూడా బాగా పెయిన్స్ వచ్చేస్తూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక గ్లాసు నిండుగా వాటర్ తీసుకోవాలండి. అవి గోరువెచ్చని వాటర్ పోసుకుని ఇలాగే ఎల్లుల్లిపాయలని ఆ గోరువెచ్చని వాటర్లో వేసేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఎల్లుల్లిపాయలు ఒలుచుకుంటే చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయండి. ఈ విధంగా మన వాటర్లో వేయటం వల్ల ఎల్లుల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క మెత్తబడిపోతుంది కాబట్టి చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే తీసేసుకోవచ్చు. మీకు ఒక డౌట్ రావచ్చు, మనం చట్నీలో వేసుకున్న కర్రీస్లో వేసుకున్న తేమగా ఉంటే ఎలా అని అనుకుంటున్నారా? ఇలాగ మనం ఒలిచేసుకున్న తర్వాత ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకుంటే చక్కగా ఆరిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. సో ఈ విధంగా అయితే ఎల్లుల్లిపాయలని చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలుచుకోవచ్చు. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలైనా మనమే ఒలుచుకోవచ్చు. సో మీకు ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సొరకాయని మనం చెక్కు తీసేటప్పుడు ఇలా ఫేలర్తో కానీ చాకుతో కానీ తీస్తూ ఉంటాం కదా, ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా చెక్కు ద్వారాగా మనకి సొరకాయ కూడా ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఒక గ్లాసు కానీ లేదంటే ఒక గిన్నె కానీ అంచుగా ఉన్నటువంటి గ్లాసుని తీసుకుని ఈ విధంగా మనం సొరకాయ పై ఉన్నటువంటి చెక్కుని తీసుకున్నాం అనుకోండి, ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. మన పని కూడా ఈజీగా సులభంగా అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం టిప్ని తెలుసుకుందాం. ఇలా వర్షాకాలంలో కానీ శీతాకాలంలో కానీ మనకి ఎక్కువగా డోర్స్ ఉంటాయి కదండి, అవి ఓపెన్ చేయాలన్నా లేదంటే క్లోజ్ చేయాలన్నా కూడా గట్టిగా వచ్చేస్తూ ఉంటాయి. అలా గట్టిగా లేకుండా మనకి సింపుల్గా ఈజీగా ఇలా డోర్స్ రావాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనకి లాక్ వేయటానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, గట్టిగా ఉన్నట్లుగా ఉంటూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలాగ డోరు అంచులు ఉంటాయి కదండి, అంచులకి ఈ విధంగా క్యాండిల్ని ఇలా రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, ఇలా క్యాండిల్ని అప్లై చేస్తే చక్కగా మనకి ఇలా డోర్ అనేది ఫ్రీగా వచ్చేస్తుందండి. ఇలా సింపుల్గా ఈజీగా మనం తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. డోర్స్ మనం వేయటానికి
డోర్స్ ఈ విధంగా ఓపెన్ చేయాలన్నా క్లోజ్ చేయాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇలా ఈ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఈ ట్రిక్ని ట్రై చేయండి, చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయండి. ట్రై చేయండి. సో ఈ టిప్స్ అన్నీ మీకు ఎలా అనిపించాయో కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మీ మీకు యూజ్ అవుతున్నాయా లేదనేది చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.